Welcome to A V news. Attapur police station పరిధిలోని శివరాంపల్లి వద్ద శ్రీ లక్ష్మీ క్లాత్ టెక్స్టైల్ ఓ బట్టల దుకాణంలో భారీ అగ్ని ప్రమాదం. షాప్లో ఉన్న వాళ్ళు ఒకసారిగా పరుగులు. దీంతో స్థానికులు వెంటనే స్పందించి పోలీసులకు, అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. ఘటనా స్థలానికి చేరుకుని మంటలు ఆర్పుతున్న అగ్నిమాపక సిబ్బంది సుమారు పది లక్షల రూపాయల వరకు ఆస్తి నష్టం జరిగినట్టు షాపు యజమాని తెలిపారు. షార్ట్ సర్క్యూట్ కారణంగానే ఈ ప్రమాదం జరిగి ఉంటుందని పోలీసులు భావిస్తున్నారు. అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో ఎటువంటి ప్రాణ నష్టం సంభవించలేదని పోలీసులు తెలిపారు.
ఏం చూస్తావు? కాల్చాలి కుక్క. ఆపేస్తారు రెండు నిమిషాలు ఆపాలి అది. అయిపోయింది. నవ్వుతూనే ఉంటారు గన్ను పెట్టు.